వాళ్ళంతా పోనీలేనా, క్లియర్ అయిపోయారు.
Thanks చెప్పాడు, దండం పెట్టి అయిపోయినాడు. అందరికి thanks
కాదు, మనం ఏదో సాధారణంగా సింపుల్గా చేస్తాం అనుకున్నా, ఎందుకంటే రాయచోటిలో యాక్ట్ ఉంది కాబట్టి ఎక్కువ రాకూడదని మిమ్మల్ని పిలుచుకున్నా మీరంతా ఇంతమంది హాజరై స్వచ్ఛందంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకం కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఒక విశ్వాసం కావచ్చు, ఇంతమంది కార్యకర్తలు హాజరై దీన్ని విజయవంతం చేసినందుకు మీ అందరికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జోహార్ వైఎస్ఆర్, జై జగన్.
దించండి, డౌన్ చేయండి.
ఇది ఉంటుంది. ఏముంది, శాంతియుతంగా వెళ్తాం. 10 మంది వెళ్ళి రిప్రజెంటేషన్ నీకు చెప్పింది మేము కోఆపరేట్ చేస్తాం. దాంట్లో ఎటువంటి ఇది
పీస్ఫుల్గా ఉంటుంది.
రైతాంగానికి కానీ ఎవరికి నిజాయితీ ఎవరికి ఏం చేయలేదు. మేము అధికారంలోకి వస్తే రైతాంగాన్ని పూర్తిగా ఎత్తి ఆకాశానికి ఇస్తాం. ఈరోజు జగన్మోహన్ ఏదో జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఇంకా ఎక్కువ చేస్తారని ఒక నమ్మకంతో ఈరోజు తెలుగుదేశం పార్టీని కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చారు. కానీ వాళ్ళు అధికారంలోకి వచ్చారు, దాదాపు ఇప్పటికి 7 మాసాలు కావస్తా ఉంది వాళ్ళు అధికారంలోకి వచ్చి కనీసం ఒక్క హామీ కూడా నెరవేర్చిన దాఖలాలు లేవు. ఈరోజు నిజంగా ఈరోజు రైతుల పరిస్థితి చాలా అధ్వానంగా మారింది. ఈరోజు నిజంగా 5 రూపాయల వడ్డీ 10 రూపాయల వడ్డీ తెచ్చి వ్యవసాయం చేసుకునే పరిస్థితి వచ్చింది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతులకు బాసటగా అండగా నిలవాలనే ఆలోచనతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద ఈరోజు నిరసన ప్రదర్శన చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు నిజంగా రాయచోటిలో ఈరోజు చిన్న ఒక సమస్య ఉన్నా కూడా ఏదో మేము ఏదో కొద్ది మంది వచ్చి మేము ఇవ్వాలనుకున్నాం. కానీ మనం తెలిపిన వెంటనే వారే స్వచ్ఛందంగా ఈరోజు కార్యకర్తలు ఈరోజు తరలి రావడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉందంటే ఈ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజానీకం ఏ పిలుపిచ్చినా వాళ్ళు తండోపతండాలుగా తరలి వచ్చే పరిస్థితి ఏర్పడింది. ఈ రోజు నిజంగా రైతాంగానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాసటగా ఉంటుంది. ఎందుకంటే రైతులకు ఎప్పుడుగా అండగా నిలిచిన పార్టీ ఆ రోజు నిజంగా దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, ఆయన తర్వాత ఎందుకంటే రైతు పక్షపాతిగా తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఆర్బీకేలు కావచ్చు, ఈరోజు రైతు భరోసా కేంద్రాలు రైతు భరోసా కావచ్చు, ఈరోజు ప్రతిదీ కూడా ఈరోజు వివిధ రైతులకు సహాయ సహకారాలు అందించిన పార్టీ ఈ దేశంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఈరోజు పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది ఈ రాష్ట్రంలో రైతాంగం పరిస్థితి. రైతాంగం నిజంగా ఈరోజు నిజంగా వ్యవసాయం నిజంగా గతంలో అయితే రైతులు బాగా పరిపుష్టిగా ఏదైనా ఒక బ్యాంకుకి వెళ్ళి ఎక్కడ కూడా మా ప్రభుత్వంలో చాలా గౌరవం ఉండేది, కుర్చీ కూర్చోబెట్టే పరిస్థితి ఉండేది. ఈ రోజు నిజంగా రైతాంగం ఏ బ్యాంకులో అప్పులు ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ రైతు ఎలా అప్పు తీరుస్తాడు అనే ఆలోచనతో బ్యాంకులు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ రోజు రైతాంగానికి మీరు ఇంకా కూడా మా ఉద్యమాలు ఉధృతం చేస్తాం. ఈరోజు నిజంగా ఈరోజు తొలుతగా ఈరోజు రైతులపైనే ఇది ప్రారంభమైనది, ఇది అంతం కాదు, ఇది ఆరంభమే. ఈ ఉద్యమంతోనే ఈరోజు కూటమి ప్రభుత్వం వారి ప్రభుత్వాన్ని పీటల వారే విధంగా కూడా ఉద్యమాలు రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేస్తామని కూడా తెలియజేస్తాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు, జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా కూడా
మీరు ఢిల్లీకి వచ్చేటప్పుడు రారు. కొంచెం మీరు రౌండ్ గారండి, అందరూ వస్తారు, అందరూ వస్తారు.